తీసుకోవడం జరుగుతుంది. మనము ఈ సెవెన్ టీమ్స్గా డివైడ్ చేసేసి మొత్తం టీమ్స్ని అన్ని ఆ, ఒక్కొక్క టీంకు ఒక సిక్స్ టు సెవెన్ మెంబర్స్ను మెన్ను మరియు ఆఫీసర్స్ పోయి ఒక్కొక్క టీంకి ఒక ఎస్ఐ ఇన్ఛార్జ్గా ఉండి సిఐ గారు మరియు లోకల్ ఎస్ఐ గారు అన్ని సూపర్వైజ్ చేసుకుంటా అన్ని మనం చెక్ చేస్తే ఇప్పటికీ మనకు నైంటీ టూ వెహికల్స్ అంటే వితౌట్ పేపర్స్ పేపర్స్ కరెక్ట్ లేకుండా ninety two motor cycles plus five autos వాళ్ళ పేపర్స్ ఏమి కరెక్ట్ లేవు, వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ లేదు, లై మన వాళ్ళ పేరు మీద ఆర్సీ లేదు. కొందరైతే ఇప్పుడు సెవెంటీన్ వెహికల్స్ నంబర్ ప్లేట్ కూడా లేకుండా వాళ్ళు ఇక్కడ వెహికల్స్ తిరగడం జరుగుతుంది. ఇవన్నిటిని మేము వాళ్లకు నోటీస్ ఇస్తాము. ఇప్పుడు నోటీస్ ఇచ్చి ఈ ఒక ఫైవ్ మన ఫిఫ్టీన్ డేస్ లోపల మన వన్ వీక్ లోపల వాళ్ళు నంబర్ ప్లేట్ లేని వాటి మీ- ఎక్కువ వయలేషన్ వాటి సీజ్ చేస్తాము. కొన్ని స్మాల్ వయలేషన్స్ ఉంటే వాళ్ళు రెక్టిఫై చేసుకున్న వాటికి నోటీస్ ఇచ్చి ఫిఫ్టీన్ డేస్ లోపల వాళ్ళు మొత్తం కరెక్ట్ చేసుకొని రావాలా, లేకుంటే మొత్తం అప్పుడు సీజ్ చేయడం జరుగుతుంది. ఫిఫ్టీన్ డేస్ వరకు మీకు టైం ఇస్తాము. ఆ టైం లోపల మీరు కరెక్ట్ చేసుకొని రండి. స్మాల్ వయలేషన్స్ ఉన్నవి ఈ నెంబర్ ప్లేట్ లేని వాటి వాటి అంటే మేము సీజ్ చేసుకొని తీసుకుని వెళ్తాము. వితౌట్ మనం మీ పేరు మీద లేకున్నా కానీ తీసుకొని వెళ్తాం. ఒక ఇన్సూరెన్స్ కానీ వేరే ఏమైనా చిన్న వయలేషన్స్ ఉన్న వాటికి మాత్రం ఒక పదిహేను రోజులు టైం ఇచ్చి ఆ పదిహేను రోజుల లోపల మీరు అవన్నీ చేసుకొని రావాలా. చేసుకొని వస్తే మీకు మేము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇది మొత్తం డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. అందరి అన్ని స్టేట్స్ లో వాళ్ళు వచ్చి ఉన్నారు. ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా కానీ ఏది ఉన్నా కానీ ఎవరైనా కొత్త వ్యక్తులకు కిరాయికి ఇచ్చినా ఏది ఉన్నా కానీ మీరు మా పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేసి ఇన్ఫార్మ్ చేయాలి. కొత్త వ్యక్తులు వచ్చినప్పుడు మీ ఏరియాలో ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్న వాళ్ళు కొందరు ఆ, మన సిక్కు వాళ్ళు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అన్ని కమ్యూనిటీస్ వాళ్ళు ఉన్నారు. కాబట్టి మీ ఏరియాలో ఎవరైనా కొత్త వ్యక్తులు కనపడ్డా కానీ మాకు పోలీస్కి ఇన్ఫార్మ్ చేయండి. ఈ మధ్యలో కొన్ని దొంగతనాలు కూడా జరిగాయి మనకు. ఒక లా- లా- ఏది ఎప్పుడు?